ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది Medi nine integrated medical system.
Teenmaar మల్లన్ని స- పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నారు అంటున్నారు, అది నిజమే అండి?
చెయ్యాలమ్మా, చెయ్యాలి.
ఓకే.
నువ్వు ఎవరైనా సరే ఒక పార్టీలో ఉన్నావు, ఆ పార్టీ ఇచ్చిన ఎమ్మెల్సీ సీట్లో ఉన్నావు, నువ్వు కులాన్ని ఎట్లా మాట్లాడుతావు?
హ్మ్. హ్మ్.
నీకు బీసీలకు అన్యాయం జరిగిందని మాట్లాడు, ఓకే, బీసీలో మంచి జరిగింది దానికి న్యాయం కావాలని అడుగు.
ఓకే. హ్మ్.
అందుకని ఒక కులాన్ని పట్టుకుని నీచంగా మాట్లాడతారు. కులాన్ని మాట్లాడేది నీచంగా మాట్లాడే అర్హత నీకెక్కడిది?
హ్మ్.
నీకెక్కడిది? నువ్వు అంటే పార్టీలో ఉంటే మాట్లాడేస్తావా? ఖచ్చితంగా యాక్షన్ తీసుకోకపోతే కాంగ్రెస్ రేవంత్ రెడ్డి లాంటి బలహీనమైన ముఖ్యమంత్రి, బలహీనమైన ప్రభుత్వం మరొకటి ఉండదు. ఈ అరెస్ట్ చేయకపోతే, సస్పెండ్ చేయకపోతే, ఒక రెడ్డి కులాన్ని అంత అవహేళనగా మాట్లాడిన తర్వాత కూడా నువ్వు సరైన యాక్షన్ తీసుకోకపోతే ఈ రేవంత్ రెడ్డి అనే మనిషికి కానీ ఆ ప్రభుత్వానికి కానీ విలువ లేదు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఎవరికి క్రమశిక్షణ ఉండదు. ఎవరు ఏదైనా మాట్లాడు, ఏదైనా మాట్లాడితే ఏమైనా మాట్లాడు. ఎందుకంటే ఈయన మాట్లాడతాడు కదా, రేవంత్ రెడ్డి ఎందుకు సైలెంట్ నోరు మూసుకున్నా అంటే ఈయన చాలా ఎంతగానో దారుణంగా మాట్లాడతాడు కదా.
హ్మ్. హ్మ్.
ఈయన కులాన్ని గురించి పెట్టాడు, ఆయన కులం కాకుండా అందరినీ అన్నీ మాట్లాడతాడు కదా. అన్ని రోడ్డు భాషగా, బజారు భాషగా ఆయన మాట్లాడేది, వీధిరౌడి భాషగా ఆయన మాట్లాడేది.
హ్మ్.
కనుక గబుక్కుని మీరు మాట్లాడలేదా అని అంటారేమో అని భయం, అందుకని నోరు మూసుకుంటున్నాడు.
ఓకే.
అందుకని సైలెంట్. ప్రజల ముందు అసహ్యం అయిపోతారు. ఇంత తిట్టించుకున్న పబ్లిక్గా ఒక కులాన్ని ఎంత అసహ్యంగా మాట్లాడినా, రెడ్డి కులాన్ని పేరు చెప్పి మరి మాట్లాడినాక యాక్షన్ తీసుకోకపోతే ఇంకెందుకు ఏడవనా?
హ్మ్.
ముక్కు మూసుకుంటే మూడు నిమిషాలు ఎందుకు పరిపాలన, ఎందుకు ఈ సిగ్గుమాలిన జీవితాలు ఎందుకు?
Okay. Ex minister Raghuveera Reddy and అలాగే ఉండవల్లి అరుణ్ కుమార్ గారు వీళ్ళు మళ్ళీ వైసీపీ దాంట్లో కలుస్తున్నారని చెప్పేసి వైసీపీ సోషల్ మీడియాలో పోస్ట్ ఒకటి చేశారంట. The
YCP social మీడియాలో కాదు అది, వైసీపీ అబద్ధం social media, original social media కాదు.
okay. హ్మ్.
ఏది ఉండవల్లికి రఘువీరారెడ్డికి వైఎస్ఆర్సీపీలు చేరాల్సిన అవసరము నెక్స్ట్లో లేదు.
హ్మ్.
ఎందుకంటే ఆయన రఘువీరారెడ్డి జెంటిల్మెన్, రాజశేఖర రెడ్డి గారితో రాజకీయాలు చేశాడు.
ఓకే. హ్మ్.
రాజకీయాలు ఆయన ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి గారు చనిపోయారో ఇక రాజకీయాలకు స్వస్తి, నాకు వద్దు రాజకీయాలు, వ్యవసాయం చేసుకోవడానికి వెళ్ళిపోయాడు.
ఓకే.
కనుక ఆయన కాంగ్రెస్ ఆయన పెద్దలకి ఆయన అడ్వైజర్కి ఏదో చేస్తున్నారు కానీ ఆయనకి రాజకీయాలు వచ్చి చేయాల్సిన ఇంట్రెస్ట్ కానీ మైండ్ కానీ లేదు, అది తెలుసు నాకు.
హ్మ్.
ఉండవల్లి ఉండవల్లికి ఏమవసరం? కాంగ్రెస్ కాంగ్రెస్లో ఉన్నాడు, కాంగ్రెస్ ఇప్పుడు దూరంగా రాజశేఖర రెడ్డి చనిపోయి దూరం అయిపోయాడు, దూరంగా ఉన్నాడు రాజకీయాలకి.
ఓకే.
ఓన్లీ విశ్లేషకుడుగానో కమెంట్గా మాట్లాడుతున్నారు. ఆయనకి ఇప్పుడు రాజశేఖర రెడ్డి దగ్గర క్లోజ్గా తిరిగిన ఆయన జగన్ పక్క నుంచి చేతులు కట్టుకున్న జగన్ దగ్గరికి వెళ్తే ఆయన జగన్కు రాజశేఖర రెడ్డి గారు ఈయన మిత్రుడు, జగన్ కాదు కదా కదా జగన్ కాదు.
హ్మ్. హ్మ్. అవును.
కనుక రాజశేఖర రెడ్డి గారి దగ్గర ఉన్నంత ఇది ఇక్కడ ఉండలేడు, ఇక్కడ డిస్టెన్స్ ఉంటుంది.
ఓకే.
ఆయనకి ఏమవసరం అంత డిస్టెన్స్లో ఆయన కావాలని ఏమన్నా పిలుచుకుంటే, అవసరాన్ని బట్టి పిలుచుకుంటే తప్పితే అదే ఆయన వెళ్ళాల్సిన అవసరం లేదు.
హ్మ్. ఓకే. ఓకే. Okay.
కొన్ని మనాలండి సోషల్ మీడియాలో ఏదో ఒక ఫుడ్ కావాలి వాళ్ళకి, ఆ Food కోసం ఏదో ఒకటి లేని అమావాస్యకి అబ్దుల్ ఖాదర్ లింక్ పెట్టి మా ట్వీట్లు చేస్తూ ఉంటారు అంతే.
Okay. హ్మ్. ఓకే.